చాలా సంతోషం. పెనుబర్తి నీటి సంఘాల మాజీ అధ్యక్షులు, పెనుబర్తి రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉన్నటువంటి మిత్రుడు చలమల శ్రీనివాసరెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాస్తవం చెప్పాలంటే చాలా సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో చలమల శ్రీనివాసరెడ్డి చాలా చురుగ్గా పనిచేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి నెల్లూరు రూరల్ మండల కన్వీనర్ కూడా ఉన్నారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా వారు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. గత ఎన్నికల వేళ నాకు కాస్త గట్టిగానే వ్యతిరేకం చేశాడు. అయినా కూడా అయినా కూడా అవన్నీ ఏం ఆలోచన ఉండవు. ఎన్నికలు అన్న తర్వాత ఎవరికి నచ్చిన పార్టీకో వ్యక్తికో చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఎన్నికల్లో నాకు పనిచేయలేదని స్నేహం చేయటం మానేయటం మాకు అలవాట్లేదు. ఖచ్చితంగా చలమల శ్రీనివాసరెడ్డి గత ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా పనిచేసిన మంచి మనసు చేసుకుని వారి మిత్రులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఇచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. చలమల శ్రీనివాసరెడ్డిని వారి మిత్రుల్ని అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని, ఎక్కడా కూడా అరమరికలు లేకుండా పెనుబర్తి గ్రామంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో అటు ఎంపీటీసీ గాని సర్పంచ్ గాని రెండు కూడా భారీ మెజార్టీతో గెలిచేదానికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు లేదా ఈ రోజు మళ్లీ తెలుగుదేశం పార్టీలో అభిమానులుగా ఉండి కాస్త వివిధ కారణాలతో దూరంగా ఉండి ఈ రోజు మళ్లీ తెలుగుదేశం పార్టీలో చురుగ్గా ఉండాలని భావించిన మిత్రులు అందరం కలగలిపి ఖచ్చితంగా ఆ యొక్క పెనుబర్తి గ్రామంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా రూపొందిస్తామని. వాస్తవం చెప్పాలంటే పెనుబర్తి గ్రామం గత అనేక సంవత్సరాలు కూడా ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి బలమైన కార్యకర్తల బలగం ఉంది, మంచి నాయకులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. వారిని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తానని చెప్పని, ఎక్కడా తేడా లేకుండా అందరినీ కూడా గౌరవంగా చూసుకుంటానని చెప్పని మాట.
మంచి శుభపరిణామంగా పరిగణిస్తున్నాం. నేను నా రాజకీయ జీవితంలో ఇంచుమించు ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మేము మా సహచరులైనటువంటి సారంగ కొన్నయ్య, వెంకటేశ్వర్లు అందరూ కూడా మా నా తోటి నాయకులందరూ కూడా పల్లంరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటా పార్టీని వదలకుండా ఉన్నాం. కానీ కొన్ని కారణాల వల్ల నేనేదో తప్పుటడుగు నేను కూడా మనసు మనస్తాపడ్డాను. కానీ ఈరోజు పెనుబర్తిలో ఇప్పటికే ఇంచుమించు ఇంచుమించు కోటి రూపాయల వరకు కూడా ఇప్పటికి కనీసం ఎలక్షన్ ఈ సంవత్సరం కూడా పెరగకముందే ఇంత నిధులు పెట్టి ఎక్కిస్తూ అభివృద్ధి చేసుకుంటూ నాకు సంతోషం వేసి మా మా చిరకాల స్నేహ స్నేహితుడు మా తోటి విఆర్ కాలేజీలో చదువుకున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ గారిని, అలాగే కోటంరెడ్డి వాళ్ళ సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కూడా చేసే అభివృద్ధి పనులు కూడా చాలా సంతోషం వేసి నేను ఈ రోజు మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా నేను మా తోటి సోదరులందరూ కూడా చిట్టేటి రవీంద్ర రెడ్డి కావచ్చు, అట్లనే పుచ్చలపల్లి విజయరామరెడ్డి, పుచ్చలపల్లి శ్రీనివాసరెడ్డి, అలాగే రవీంద్ర రెడ్డి, అనిచి దువ్వూరు సుధాకర్ రెడ్డి మరియు ఇంకా మరి కొంతమంది కూడా కలిసి గట్టిగా పనిచేసి అన్ని స్థానిక ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ తెప్పించి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారి సోదరుడికి కూడా మంచి పేరు తెస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.